చెప్పు.
నమస్కారం అండి. నా పేరు సయ్యద్ రహీం పాషా, జయశంకర్ జిల్లా భూపాలపల్లి నివాసి. నా number eight one seven double nine double three two one seven. ఇది కృష్ణ కాలనీ కరాటే సీనన్న ఈ ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో వచ్చిందండి. ఇది ఉడుము. ఇది కనబడితే కొట్టి చంపుకొని తింటారు జనాలు, కానీ ఇది మూగజీవి, అడవి జీవి. ఇది అడవి సొమ్ము అడవికే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఇంకోటి ఏంటంటే దీన్ని చంపిన వాళ్ళకు శిక్ష కంపల్సరీ ఉంటుందండి. ఎందుకంటే చంపొద్దు. ఇటు చూడండి, ఉడుము పిల్ల, ఇది ఉడుము పిల్ల. ఇవి ఎన్ని ఉడుములు ఎట్టున్నాయంటే మనుషులను మింగే అంత పెద్ద ఉడుములు కూడా ఉన్నాయి. ఆ అడవులలో దుప్పులను కూడా మింగే అంత పెద్ద ఉడుములు కూడా ఉన్నాయి. దాన్ని ఏమంటారండి ఇంగ్లీష్లో?
ఏమో.
ఏమంటారు, కానీ మనం తెలుగు భాషలో మాత్రం ఉడుము అంటారు. టోకన్ పెట్టదు. దీన్ని బాక్స్లో దించడం జరుగుతుంది. వెళ్ళిపో వెళ్ళిపో లోపలికి వెళ్ళిపో. రైట్, దీని మూత ఏది?
మామ ఇక్కడ
ఇటు ఇవ్వండి. వదిలి వదిలిపెట్టేసి వదిలిపెట్టేసి
గాలి లేదు మామ.
గాలి కొద్దిగా ఏమన్నా స్క్రూ డ్రైవర్ లాంటిది ఏమన్నా ఇస్తే హోల్సేల్.
దానికి పొక్కలు లేవు కావచ్చు.
మామ రెండు అది మామ డబ్బులు కల్లాంటిది.
ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరికి చెప్పేది, ఇటువంటి జీవులు కనుమరుగవుతున్నాయి. ఎందుకంటే అడవులు నాశనం అవుతున్నాయి. కుందేళ్ళు, ఇంకోటి ఏంటంటే పక్షులు, ఎన్నో పక్షులు ఇలా చాలా వరకు కనుమరుగవుతున్నాయి. ఎందుకంటే రేడియేషన్ ద్వారా, ఈ సెల్లు టవర్ల ద్వారా అడవులు నాశనం చేయడం వల్ల, పుల్లకాని పోయి కట్టెలు కొట్టుకొని అడవులను నాశనం చేయడం వల్ల అడవి జీవరాశి అనేది కనబడడం కనుమరుగవుతుంది. కాబట్టి అడవి జీవులను అడవికే ఇద్దాం, చెట్లను కాపాడదాం. ఎందుకంటే చెట్టే జీవితం, చెట్టే సర్వస్వం, చెట్టే మనుగడ. ఎందుకంటే భగవంతుడు ఆ చెట్టుకి ఇచ్చింది వరం. ఒక చెట్టుకేనండి ఆక్సిజన్ ఉత్పత్తి చేసి ప్రపంచాన్ని కాపాడు అని చేసే శక్తి ఒక చెట్టుకే ఇచ్చిండు. కాబట్టి మనం ఇవాళ చెట్లను కానకుండా రియల్ ఎస్టేట్ చేసుకుంటా, ఇండ్ల గురించి అడవులను రోడ్డు మీద ఉండి మోరీలకు అడ్డం వస్తానని తీగ కొమ్మకొస్తే కొమ్మ కొట్టకుండా చెట్లను నరకడం వల్ల ఈ ప్రళయం గ్లోబల్ మారడం జరిగిందండి. ఇకనైనా మారుదాం మనం ప్రతి ఒక్కరు, నేను సైతం, మేము సైతం, మనం సైతం అని పుట్టినరోజుకు ప్రతి ఒక్కరు ఒక చెట్టును పెడితే భారతదేశ జనాభా నూట నలభై కోట్ల నుంచి నూట అరవై కోట్లండి. అన్ని చెట్లు పురుడు పోసుకుంటాయి, ఆవిర్భవిస్తాయి, రాబోయే భవిష్యత్ తరాలకు దోహదపడతాయి, మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ పర్యావరణాన్ని ఫస్ట్ కాపాడతాయి. కాబట్టి చెట్టే జీవితం. కాబట్టి చెట్టును మరవకుండా ప్రతి ఒక్కరు చెట్టును పెడదాం. సయ్యద్ రహీం పాషా, జయశంకర్ జిల్లా భూపాలపల్లి నివాసి. Eight one seven double nine double three two one seven. Survey జనా సుఖినో భవంతు. వృక్షో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత. Thank you.